మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR CREATIONS family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే 2025 న్యూ ఇయర్కి సంబంధించి మొదటి నెల మాస ఫలితాలు చూద్దాం. సో అప్పుడే మనం న్యూ ఇయర్లోకి అడుగు పెట్టేసాం 2025 సంవత్సరంలోకి. సో ఈ మాసం న్యూ ఇయర్ స్టార్టింగ్ ఎలా ఉండబోతుంది ఏ రాశి వాళ్ళకనేది చూద్దాం. ఈ జనవరి మాసంలో మనం ముఖ్యమైన ఈవెంట్స్ కనుక తీసుకుంటే 10వ తారీఖు ముక్కోటి ఏకాదశి ఉంది, 13వ తారీఖు భోగి, అలాగే 14 మకర సంక్రమణం, మకర సంక్రాంతి, 15 కనుమ, అలాగే 17 కూడా సంకటహర చతుర్థి ఉంది. ఇక 25వ తారీఖు మాస శివరాత్రి ఉంది. మొత్తంగా మేజర్ ఈవెంట్స్ మనం ఈ మాసానికి సంబంధించి ఈ విధంగా ఉన్నాయి. ఇక ప్లానెటరీ పొజిషన్ కనుక మనం చూస్తే ఇక్కడ ఈ నెలలో మేజర్గా చేంజ్ అవుతున్న గ్రహాలు రవి 14వ తారీఖు నుంచి మకరంలోకి వెళ్ళటం ఒకటి, కుజుడు 21వ తారీఖు తిరిగి వక్రించి కుజస్తంభం జరుగుతుందని చెప్పుకున్నాం కదా, తిరిగి వక్రించి మళ్ళీ వెనక్కి మిథున రాశిలోకి వెళ్ళటం ఒకటి, 25 బుధుడు కూడా మకర రాశిలోకి రావటం, ఇక మాసాంతానికి 28వ తారీఖుకి శుక్రుడు మీనరాశిలోకి ఉచ్చ స్థితిలోకి రావటం. సో ఈ విధంగా మేజర్ ట్రాన్సిటరీ చేంజెస్ ఉన్నాయి. వృషభంలో గురుడు, అలాగే కన్యలో కేతువు, ఇక ధనసు మకరాల్లో రవి, శని కుంభరాశిలో మూల త్రికోణ స్వక్షేత్రంలో, శుక్రుడు కూడా మాసం మొత్తం కుంభరాశిలోని మిత్రక్షేత్రంలో శనితో కలిసి, రాహు మీనరాశిలో గోచారంలో ఉంటూ ఉన్నారు. ఈ విధమైన గ్రహస్థితి ఆధారంగా ద్వాదశ రాశుల వారికి సంబంధించి జనవరి మాస ఫలితాలు అసలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఏంటి అనేది తెలుసుకుందాం. తులారాశి వారికి సంబంధించి చూద్దాం. తులారాశి వారికి ఈ జనవరి మాస ఫలితాలు చూస్తే కనుక వీళ్ళకి తృతీయంలో రవి, పంచమంలో శుక్రుడు, షష్టమంలో రాహు, మూడు గ్రహాల యొక్క అనుకూలత తులారాశి వారికి మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఏదైతే ఈ రాశి వారికి సంబంధించి ముఖ్యంగా తృతీయ స్థానంలో ఉన్న రవి అయితే మాత్రం చాలా వరకు కూడా ఈ రాశి వాళ్ళకి మంచి పరాక్రమాన్ని ఇస్తూ ఉన్నారు.
తృతీయ స్థానంలో ఉన్న ఈ రవి సో మీరు చేసే పనిలో కష్టాన్ని తగ్గిస్తూ సుఖాన్ని పెంచుతూ అటు ఆరోగ్యాన్ని ఇస్తూ ఇటు ఆర్థికంగా కూడా హెల్త్ అండ్ వెల్త్ రెండింటినీ ఇవ్వడానికి 14వ తారీఖు వరకు కూడా, అంటే మొదటి 2 వారాలు కూడా రవి అత్యంత అనుకూలంగా ఉన్నారు. అదేవిధంగా శుక్రుని యొక్క సంచారం కూడా ఈ రాశికి మిత్రక్షేత్రంలో రాశ్యాధిపతి కుంభరాశిలో మిత్రుడితో కలిసి ఉన్నారు. సో ఈ రాశి వాళ్ళకి ఎడ్యుకేషన్ పరమైన విషయాల్లో చాలా మేలు జరిగే ఆస్కారాలు ఉన్నాయి. ఇన్వెస్ట్మెంట్స్కి సంబంధించి కావచ్చు, లవ్ లైఫ్కి సంబంధించి కావచ్చు, సంతానపరమైన విషయాల్లో కావచ్చు, వీటన్నిటి విషయాల్లో కూడా వీళ్ళకి చాలా ఫేవరబుల్గా కోఆపరేటివ్గా సిచ్యువేషన్స్ అనేవి ఉండే ఆస్కారాలు కనిపిస్తున్నాయి. అలాగే షష్టమ స్థానంలో ఉన్న రాహువు తప్పకుండా ఈ రాశి వాళ్ళకి చక్కగా శత్రు విజయాన్ని, ఆరోగ్యంలో వస్తున్న అనేక ఒడిదుడుకుల్లో వస్తున్న విషయాల్లో ఓవర్కమ్ చేయటం, తప్పకుండా హెల్త్ ఇష్యూస్ వచ్చినా, వివాదపరమైన విషయాలు కానీ, కోర్టు కేసెస్ కావచ్చు, వివిధ రకాలైన సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని అధిగమించడానికి తగ్గట్టుగా రాహు కూడా మీకు ఇక్కడ హెల్ప్ చేస్తున్నారు. ఈ రాశికి ముఖ్యంగా ఎక్కువగా మీరు ఈ మాసం మీకు ఇష్టమైన వాళ్ళతో, మీకు మనసుకు నచ్చిన వాళ్ళతో, చక్కగా మీకు ఎవరైతే అభిమానమో వాళ్ళతో ఎక్కువ గడపడానికి మీరు ఇష్టపడే ఆస్కారాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా ధనపరమైన విషయాల్లో ఈ రాశికి చూసినప్పుడు కొంతవరకు భాగ్యస్థానంలో కుజుడి యొక్క సంచారం జరుగుతుంది. 21 వరకు కూడా కుజుడు దశమ స్థానంలో ఉంటున్నారు. సో వక్రించి దశమ స్థానంలో ఉన్న ఈ యొక్క కుజుడి వల్ల ఈ తులారాశి వాళ్ళకి సంబంధించి ముఖ్యంగా కొంతవరకు ఉద్యోగ పరిస్థితులకి సంబంధించిన విషయాల్లో కొన్ని చిన్నపాటి డిస్టర్బెన్సెస్ అనేవి ఎక్కువగా ఉంటాయి. అది కుటుంబ పరంగా, అలాగే మ్యారిటల్ లైఫ్ పార్ట్నర్ కావచ్చు, వివాహానికి సంబంధించిన విషయాలు కానీ, కుటుంబానికి సంబంధించిన విషయాలు కానీ, ఇవి కొంచెం మ్యారేజ్కి సంబంధించి కొంచెం డిస్టర్బెన్స్, ఇది ప్రొఫెషన్కి సంబంధించి కొంత డిస్టర్బెన్స్ని కలిగించే ఆస్కారాలు మనకు ఎక్కువ కనిపిస్తున్నాయి. సో అలాగే ఎప్పుడైతే మీ జాబ్ అండ్ ఎన్విరాన్మెంట్లో మీరు ఎవరితో అయితే పనిచేస్తుంటారో సో వాళ్ళకు వచ్చే ప్రాబ్లమ్స్ కావచ్చు, వాళ్ళు మీ యొక్క ప్రొఫెషన్కి సంబంధించిన విషయాల్లో కొంత ఆర్గ్యుమెంట్ని క్రియేట్ చేసే ఆస్కారాలు ఉండి ఉంటాయి. జాబ్లో మీరు ఎవరితో అయితే పనిచేస్తుంటారో వాళ్ళతో. కాబట్టి 21వ తారీఖు వరకు కూడా కుజుడి యొక్క స్తంభన దశమ స్థానంలో నీచలో వక్రించి నడుస్తూ ఉండటం వల్ల ఉద్యోగపరమైన విషయాలు అలాంటి డిస్ప్యూట్స్ రాకుండా చూసుకుంటూ ముందుకు వెళ్ళటం మంచిది.
అదేవిధంగా ఇక్కడ 21 తర్వాత నుంచి కూడా కుజుడు మళ్ళీ భాగ్యస్థానంలోకి వెళ్తారు. వక్రించి భాగ్యస్థానంలోకి వెళ్తున్నారు కాబట్టి కొంచెం ఖర్చులు అనేవి పెరిగే ఆస్కారాలు ఈ రాశి వారికి కనిపిస్తున్నాయి. ఫారెన్ ట్రావెల్ గురించి కానీ, హైయర్ ఎడ్యుకేషన్ గురించి కానీ ట్రై చేసే వాళ్ళకి కొన్ని అబ్స్టైకిల్స్ అక్కడ కొంత డిలే అవటం కానీ వీటి విషయాల్లో foreign travels and higher education long జర్నీస్కి సంబంధించిన విషయాల్లో ఏమైనా పెట్టుకున్నప్పుడు వాటికి సంబంధించి కొన్ని స్ట్రక్కింగ్స్ లాగా కొంచెం ఏర్పడే ఆస్కారాలు ఇక్కడ మనకి కనిపిస్తున్నాయి. అయితే జనవరి 14 తర్వాత నుంచి కూడా 3-4 వారాల్లో రవి యొక్క అర్ధాష్టమ సంచారం మొదలవుతుంది. 14 తర్వాత నుంచి కూడా రవి అర్ధాష్టమంలో ప్రయాణిస్తున్నారు. సో రవి చతుర్థ స్థానంలోకి వెళ్తూ ఉండటం, అలాగే కుజుడు కూడా భాగ్యస్థానంలో సంచారంలో ఉండటం, 3-4 వారాల్లో కొంచెం అనుకూలత ఇంకొంచెం తగ్గుతోంది. కంపారిటివ్ మొత్తం 4 వారాల్లో ఫస్ట్ 2 వారాలు కొంచెం బెటర్, 3-4 వారాల్లో అర్ధాష్టమ రవిదోషం కూడా రావటం వల్ల కొంత మానసికంగా, కొంత మానసికమైన మానసిక ప్రశాంతతకి సంబంధించిన విషయాలు కొంత లోటుపాట్లు అనేవి ఎక్కువ కనిపిస్తున్నాయి. కుటుంబపరమైన విషయాలకి సంబంధించి గృహపరమైన విషయాల్లో కుటుంబ సభ్యుల ఆరోగ్యం కావచ్చు, ఇతరత్ర ప్రాపర్టీస్ రిలేటెడ్ కావచ్చు, ఉద్యోగానికి సంబంధించిన విషయాల్లో కావచ్చు, కొన్నిసార్లు అర్ధాష్టమ రవిదోషం వల్ల కొంత మానసిక ప్రశాంతత తగ్గడం అనేది కనిపిస్తుంది. అలాగే వీళ్ళలో కూడా కేతు యొక్క సంచారం జరుగుతుంది. అనుకోని ఖర్చులు అప్పుడప్పుడు ఇక్కడ ఏర్పడే ఆస్కారాలు మనకి కనిపిస్తూ ఉన్నాయి వెయ్యి స్థానంలో కేతు వల్ల. కాబట్టి ఈ తులారాశి వాళ్ళకి మేజర్గా మనం చూసినట్టయితే కనుక అర్ధాష్టమ రవిదోషం ఏదైతే ఉందో 14వ తారీఖు నుంచి 15వ తారీఖు నుంచి కూడా రవి చతుర్థ స్థానంలోకి వచ్చినప్పటి నుంచి జపాకుసుమ సంఘాసం, రవి నవగ్రహ శాంతి మంత్రం చదువుకోవడం మంచిది. అష్టమ గురుదోషం కూడా ఈ రాశి వారికి ఉంది. తులారాశి వాళ్ళకి సంబంధించి ముఖ్యంగా అష్టమంలో కూడా గురువు గారి యొక్క సంచారం జరుగుతుంది కాబట్టి చాలా వరకు మీ పేరు ప్రఖ్యాతులు వీటికి సంబంధించి మీకున్న పేరుకి సంబంధించిన విషయాల్లో చాలా కొంచెం మన వైభవం కొంచెం తగ్గినట్టుంది అన్నట్టు అనిపించే పరిస్థితులు ఏర్పడుతుంటాయి. కాబట్టి ఈ యొక్క గురుబలం తగ్గిన కారణంగా ఆర్థికంగా కూడా కొంత డౌన్ అవుతూ ఉంటారు. సో దేవానాంచ ఋషీనాంచ, కాబట్టి గురువుకి సంబంధించిన గురు నవగ్రహ శాంతి మంత్రం చదువుకోవటం, గురువారం పూట కేజింపావు శనగలు ఒక ఎల్లో క్లాత్ దానం ఇవ్వటం, మీరు గురువుగా కొలిచే దేవాలయాన్ని ప్రతి గురువారం దర్శించుకోవడం చాలా మంచిది. అలాగే వేల్లో ఉన్న ఈ కేతువుకు కూడా తప్పకుండా మంగళవారాలు జంటనాగులు ఉన్న చోట పాలాభిషేకం చేస్తూ ఉంటే కూడా మీకు ఇంకా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. సో ఈ నిజంగా వ్యయంలో ఉన్న కేతు వల్ల ఎప్పుడు మనకి కొంచెం ఎక్స్పెన్సెస్ ఉండే ఆస్కారాలు ఉంటాయి. అలాగే అష్టమ గురుదోషం వల్ల మీకు నిజంగా ఏ ఏ విషయాల్లో కొంత సడన్ చేంజెస్ లాగా ఏర్పడే ఆస్కారాలు ఉంటాయి. అర్ధాష్టమ రవిదోషం వల్ల కొంచెం ఎక్కువ మీకు మానసిక ప్రశాంతత తగ్గే ఆస్కారాలు ఏ వారంలో ఉంటాయి, ఏ డేట్లో ఎక్కువ ఉంటాయి అనేది వీక్లీ ఫాలో అవుతుంటే మీకు ఇంకా బాగా తెలుస్తుంది. సర్టెన్ ఆ వీక్లో దేనికి ఎక్కువ చేసుకుంటే మనం పరిహారం బాగుంటుంది అనేది కూడా మీకు ఇంకా బాగా తెలుస్తుంది. కాబట్టి వీక్లీ కూడా ఫాలో అయితే బెటర్. అలాగే 2025 న్యూ ఇయర్కి సంబంధించి ఈ సంవత్సరమైనా మనకి రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయని అనుకుంటూ ఉంటారు చాలామంది. కాబట్టి అన్ని రాశులకి చేయడం జరిగింది. హెడ్లైన్స్ లాగా ఉగాదికి మొత్తం చేసుకుంటాం. అయితే 2025 న్యూ ఇయర్కి సంబంధించి మీ రాశికి కూడా వీడియో చూసుకోవచ్చు. So thanks for watching TR creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.